ప్రసన్న కుమార్ రెడ్డి ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరామర్శించడానికి వచ్చింది ఈరోజు జనరల్గా మనం తీర్థయాత్రలు చూస్తాం జైత్రి యాత్రలు చూసాం విజయాత్రలు చూసాం దండయాత్రలు చూసాం ఓదార్పుల యాత్రలు కూడా చూసేసాం ఆఖరికి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా జైలు యాత్రలు కూడా మనం చూసే పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది ఒక పక్క నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు క్షణం తీరిక లేకుండా రాష్ట్ర అభివృద్ధి గురించి అహర్నసులు కష్టపడమే కాకుండా సింగపూర్ లాంటి దేశాలకు వెళ్ళి అక్కడి నుంచి పెట్టుబడులు రప్పించుకోవటానికి నాలుగైదు రోజులు సుమారుగా ముప్పై నలభై మీటింగులు కూడా ఏర్పాటు చేసుకొని ఆయన అహర్నిసులు శ్రమిస్తూ ఉంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి కనీసం ప్రతిపక్ష హోదా లేకపోయినా ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పటికీ కూడా బాధ్యతారహితంగా ఈరోజు సబ్జైళ్ళు జుట్టు తిరగటం ఖైదీలని పరామర్శించడం హత్యలు చేసిన వాళ్ళని పరామర్శించటం లేకపోతే ఈ గాంజా బ్యాచ్ని పరామర్శించటం లేకపోతే పొగాకు రైతుల్ని మేము పరామర్శిస్తున్నానని చెప్పి పొగాకుని పారేయటం మామిడి పళ్ళు రైతులను పరామర్శిస్తున్నానని చెప్పి వెళ్ళి ఆ మామిడి పళ్ళుని కారులతో తొక్కించటం ఇలాంటి సందర్భాలన్నీ చూస్తూ ఉంటే ఒక్కొక్కసారి జగన్మోహన్ రెడ్డి తారూకా మానసిక పరిస్థితి గురించి కూడా ప్రజల్లో కూడా ఒక చర్చ జరగాలి అన్నదైతే వాస్తవంగా కనిపిస్తూ ఉంది ఎందుకంటే ఇప్పుడు మనం సరికి సాధారణంగా అండి పబ్లిక్లో ఎవరైనా మహిళల మీద నిచాతినిచంగా మాట్లాడిన నేతలపై అతను ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఏ రోజు కూడా చర్యలు తీసుకోలేదు పైగా అతను కూడా వెకిలిగా నవ్వే పరిస్థితులు కూడా కనిపించినాయి సాక్షాత్తు అసెంబ్లీ సాక్షిగా నారా భువనమ్మని గురించి నోటికొచ్చినట్టు మాట్లాడినప్పుడు కానీ ఇతర మహిళల గురించి నోటికొచ్చినప్పుడు మాట్లాడినప్పుడు కానీ ఎక్కడా కూడా ఇది ఎందుకు మాట్లాడారు అన్నది ఖండించడం పై ఖండించపోవడం పైగా వాడిని ప్రోత్సహించే పరిస్థితుల్లో ఆ రోజు ఉన్నాడు ఈరోజు ప్రతిపక్ష ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత కూడా ఈరోజు కూడా అదే ధోరణి కొనసాగించడం అనేది చూస్తూ ఉంటే నిజంగా చాలా బాధ అనిపిస్తూ ఉంది దీంట్లో ఈ వైసీపీ పార్టీ వాళ్ళకి మహిళల మీద ఒక చులకన భావానికి ఇది ఒక నిదర్శనంగా మనం భావించే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి ఎస్పెషల్లీ మనం చూసుకుంటేనండి ఈరోజు పబ్లిక్లో మీ అందరూ కూడా చూశారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి తాలూకా యాత్రను కూడా చూశారు అంటే ఒక ప్రజాస్వామ్యంలో ఉన్నాడు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశాడు అదేవిధంగా ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి కాకుండా ఇంతకుముందు ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాడు అటువంటి ఒక నాయకుడు వరుసకి చెల్లి అయ్యే ఒక మహిళ గురించి నీచాతి నీచంగా వ్యక్తిత్వ హరణం చేసేటట్టుగా కనీసం సమాజం హర్షించకుండా ఉండేటట్టుగా అలాంటి మాటలు మాట్లాడినప్పుడు అలాంటి వ్యక్తిని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు అంటేనే నిజంగా చాలా జుగుప్సాకరంగా ఉందండి ఎందుకంటే మాట చెప్తున్నా అంటే నీకు ఆ నేత మీద నీకు ఒక ఒక టైప్ ఆఫ్ అభిమానం ఉండొచ్చు లేదు మీ నేత అని చెప్పి ఒక అండదండలుగా ఉండాలి అని అనుకోవచ్చు కానీ నువ్వు బయటకు వచ్చి ఎవరిని పరామర్శిస్తున్నావు అన్న సంగతి ప్రజలు కూడా గమనిస్తున్నారు అనేది మినిమం కామన్ సెన్స్ లేకుండా ఈరోజు జగన్మోహన్ రెడ్డి బిహేవ్ చేయటం క్లియర్గా చూస్తానండి ఒకసారి మనం అందరం కూడా చూసుకుంటే ప్రసన్న కుమార్ రెడ్డి ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరామర్శించడానికి వచ్చిన నేతల్లో ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిని ఎలాగైతే ధ్వంసం చేశారని చూడటానికి వెళ్ళాను అన్నాడు ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిని ధ్వంసం చేయడానికి గల కారణాలు ధ్వంసం చేసిన వాళ్ళ మీద చర్యలు పోలీస్ చర్యలు అవన్నీ కూడా మేము లాస్ట్ టైం వచ్చినప్పుడే మాట్లాడాము ఎవరైతే ధ్వంసం చేశారో ఆ ధ్వంసం చేసిన వాళ్ళందరి మీద కూడా కేసులు ఫైల్ అయ్యి వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చున్నారు వాళ్ళందరి మీద కూడా కేసులు నడుస్తున్నాయి అది ఒక ఎత్తు ఇంకొకటి ఏంటంటే ఇదే ప్రసన్న కుమార్ రెడ్డి మాటల్ని కోర్టులు సైతం ఆ రోజు తప్పుబట్టిన పరిస్థితి కోర్టులో కూడా ప్రత్యేకంగా ఇలాంటి మాటలు మాట్లాడకూడదు అని చెప్పిన సందర్భాన్ని కూడా ఈరోజు మీకు తెలియజెప్తున్నాను ఎందుకంటే నేను చాలా సందర్భాల్లో చెప్పానండి గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చాలా సందర్భాల్లో చెప్తుంటారు మాకు రాజకీయ పార్టీలో ఉండే ఒక రాజకీయ నాయకుడుగా ఒక ఎమ్మెల్యేగా ఒక మాజీ ఎమ్మెల్యేగా ఒక మంత్రిగా మాజీ మంత్రిగా ఎంతమంది ఉన్నా మనల్ని కొన్ని లక్షల మంది కోట్ల మంది ఫాలో అవుతారు మనం చేసే బిహేవియర్ కానీ మనం మాట్లాడే మాట కానీ మన బాడీ లాంగ్వేజ్ కానీ అవతల వాళ్ళకి ఒక ఇన్స్పైరబుల్గా ఉండాలి కానీ చీకొట్టే రకంగా ఉండకూడదు మనల్ని చూసి మంచి నేర్చుకోవాలి కానీ మనల్ని చూసి చెడు నేర్చుకోకూడదు మనల్ని చూసి ఒకరికి ఆదర్శంగా నిలబడాలి అని అనిపించుకోవాలి కానీ ఒకరిని చూసి ఇలా మాత్రం ఉండకూడదు అనిపించుకోకూడదు అనే చాలా సందర్భాల్లో చెప్తుంటారు ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి గారు కేవలం ఒక రాజకీయంగా ఆవిడని ఎదుర్కొనలేక అక్కడ ప్రశాంతి రెడ్డి గారిని ఎదుర్కోలేక ఆవిడికి ఆవిడ వలసకి చెల్లవుతుందండి ఆవిడ మామూలు బయట వాళ్ళు మాట్లాడమే తప్పు అటువంటిది చెల్లి అన్న పదానికి చాలా విలువ ఇచ్చే ఈ భారతీయ సంప్రదాయంలో ఎస్పెషల్లీ ఒక ఆడబిడ్డకి ఎంత గౌరవిస్తారో ఆ భారతీయ సంప్రదాయంలో దట్టు ఎక్కడైతే స్త్రీలను గౌరవబడతారో అక్కడ దేవతలు కొనియాడుతారు తిరుగుతారు అని చెప్పే భారతీయ సాంప్రదాయంలో ఒక మహిళ గురించి దట్టు ఒక చెల్లి వరసయ్యే ఒక మహిళ గురించి నీచాతి నీచంగా ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడిన మాటల్ని ఎవరైనా సమర్థిస్తారా సమర్థించే పరిస్థితులు ఏదైనా ఉన్నాయా అంటే ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళి పరామర్శించాడు అంటే ప్రసన్న కుమార్ రెడ్డి మాటల్ని జగన్మోహన్ రెడ్డి సమర్థిస్తున్నాడా ఇదేనా మహిళల పట్ల జగన్మోహన్ రెడ్డికి ఉన్న చిత్తశుద్ధి మహిళల పట్ల ఉన్న గౌరవం ఇదేనా మాట్లాడితే నా అక్క చెల్లెములు నా అక్క చెల్లెమ్ములు అని చెప్పి ఓదురుగొట్టాడు కదా మరి ఈరోజు సొంత పార్టీలో ఉన్న ఒక మాజీ ఎమ్మెల్యే అన్ని సంవత్సరాలు రాజకీయం ఉన్న వ్యక్తి ఈరోజు రోజు బయటకు వచ్చి చెల్లెల వరుస అయిన అమ్మాయి గురించి నిజాతినిజంగా మాట్లాడితే కనీసం కన్సర్న్ కూడా అంటే ఆ మహిళ పట్ల కన్సర్న్ కూడా లేకుండా ఆ ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి వెళ్ళి ఇలా దాండ దాడి చేశారు ప్రసన్న కుమార్ రెడ్డిని చంపేసేవారు అరే ఇక నేను ఒక విషయం మాట్లాడాలండి ఆ రోజు మా పట్టాభి గారు ఒక మాట మాట్లాడితే ఏదో మీకు కోపం వచ్చింది మీ కార్యకర్తలకి బీపీలు వచ్చింది అని చెప్పి సాక్షాత్తు మా తాలూకా పార్టీ ఆఫీసుల మీద దాడి చేసే పరిస్థితి మీరు అందరికీ తెలుసు ఆ రోజు కేసులు పెడితే కనీసం కేసులు తీసుకోవడానికి కూడా ఒక పోలీసు కూడా ముందుకు రాలే రోజు మా పరిస్థితి అది కాదు ఈరోజు ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీదకి దాడి చేసిన వాళ్ళందరి మీద కూడా కేసులు పెట్టాం వాళ్ళు ఎవరెవరి మీద అయితే కేసులు పెట్టారు వాళ్ళందరి మీద కూడా మేము కేసులు పెట్టాం ఈ రోజు వాళ్ళందరికీ నోటీసులు ఇష్యూ చేశాం వాళ్ళందరూ కూడా ఎంక్వైరీకి వస్తున్నారు అంటే ఈరోజు ప్రజాస్వామ్య బద్దంగా ఎవరికైనా అన్యాయం జరిగినా పూర్వపరాలు ఎలా ఉన్నా కూడా ప్రాథమిక విచారణ నిమిత్తం కేసులు పెట్టే బాధ్యత కూడా మేము తీసుకుంటున్నాం ఈ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి గారి మాటల గురించి నాకు ఇక్కడే ఒకసారి అనిపిస్తుంటుందండి జగన్మోహన్ రెడ్డి తరక మానసిక స్థితి అని చెప్పి ఇందాక నేను అన్నాను ఒక మాట ఆ మానసిక పరిస్థితి ఎలాంటిదంటే తల్లి గురించి చెల్లి గురించి కూడా నిజాతినిచ్యంగా మాట్లాడినా కూడా నోరు మెదుపులే నేను ఈ సందర్భంలో ఒక మహిళగా మాట్లాడుతున్నానండి అండి ఎస్ అ హోమ్ మినిస్టర్గా నేను మాట్లాడట్లే నిజంగా ఒక బాధ కొద్దీ మాట్లాడుతున్నా ప్రజలకు సేవ చేసుకోవాలి అనే మహిళలు రోడ్డు మీదకి వస్తే వాళ్ళకే రక్షణ లేకపోతే పరిస్థితి ఏంటి ఈ రోజు మేము అందరం కూడా ప్రజాసేవ చేసుకోవాలని చెప్పి ఇల్లుల్ని ఇంట్లోని భర్తల్ని పిల్లల్ని కూడా పక్కన పెట్టి రోడ్డు మీదకి వచ్చి మేము సేవ చేసుకునే పరిస్థితులు వస్తూ ఉంటే ఇలాంటి ఆడవాళ్ళ మీద కూడా నోటికొచ్చినట్టు మాట్లాడే పరిస్థితులు కనిపిస్తూ ఉంటే దానికి ఇటువంటి నాయకులు సమర్థిస్తూ ఉంటే ఈ సొసైటీ దేనికి వెళ్ళిపోతుంది ఈరోజు ఒక్కసారి మనం కూడా ఆలోచన చేసుకోవాలి ఇదే జగన్మోహన్ రెడ్డిని డైరెక్ట్ క్వశ్చన్ చేస్తున్నా నిన్న మొన్న ఏదో ఎన్సీఎల్టీలో ఒక కేసు గెలిస్తే ఏదో గెలిచేను గెలిచాను అని చెప్పి సంకల్ గుద్దుకున్నాడండి సారీ ఈ పదం ఉపయోగించకూడదు విజయం విజయం సాధించిన వీరుడిలాగా చాలా ఎక్కువగా ఆయన చాలా ఆనందపడిపోయి సాక్షి టీవీలో ఎక్కడెక్కడ ఏదోదో ఏదేదో వేసుకున్నాడు నువ్వు సాధించిన విజయం నీ తల్లి మీద చెల్లి మీద ఆ తల్లికి గురించి దేని గురించి ఒక ఆస్తి పంపకాల గురించి ఇంకొక విషయం కూడా చెప్పాలి ఇదే తల్లి గురించి చెల్లి గురించి కూడా నోటికొచ్చినట్టు సోషల్ మీడియాలో వాళ్ళ సోషల్ మీడియాలో వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా హ్యాండిల్స్లోనే నోటికొచ్చినట్టు చాలా వల్గర్గా మాట్లాడి వల్గర్గా ఫొటోస్ మార్పింగ్ చేసిన రోజు కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడలే నాకు దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి తల్లి చెల్లి అలాంటి ఆ ఎమోషన్స్ ఉండవేమో నాకు తెలిసి కనీసం ఒక మహిళా అని ఎమోషన్ కూడా ఉండదేమో ఇక్కడికి ఎగ్జాంపుల్ కూడా చెప్పాలి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు భారతీరెడ్డి గారిని ఒక సోదరిగా భావించి అదే భారతీరెడ్డి గారి గురించి మా పార్టీలో ఒకరు కొంచెం అవుట్ ఆఫ్ ద లైన్ దాటి మాట్లాడితే ఇమీడియట్గా వాళ్ళ మీద కేసు పెట్టి వాళ్ళందరినీ కూడా జైలుకి పంపించిన పరి పరిస్థితి నేను గుర్తు చేస్తున్నాను ఈరోజు ఈరోజు మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి పోలీసుల మీద పడతాడు పోలీసులు మాకు పర్మిషన్స్ ఇవ్వట్లేదు మా పోలీసులు మమ్మల్ని అడ్డగిస్తున్నారు ఎక్కడ పడితే అక్కడ అడ్డగిస్తున్నారని ఇష్టానుసారంగా మాట్లాడతాడు నేను ఏమంటానంటే జగన్మోహన్ రెడ్డి ఈ మధ్య కాలంలో జరిగిన యాత్రలు చూస్తానండి సాధారణంగా మాక్సిమం ఎక్కడెక్కడ దర్శి వెళ్ళాడు పొగాకు రైతుల్ని పరామర్శిస్తున్నాను అని చెప్పాడు ఇది పరామర్శల బల ప్రదర్శన ఫస్ట్ ఆఫ్ ఆల్ జగన్మోహన్ రెడ్డి మాకు సమాధానం చెప్పాల్సింది పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సింది నువ్వు పరామర్శకి వెళ్తున్నావా బల ప్రదర్శనకు వెళ్తున్నావా మీటింగ్ పెట్టుకుంటున్నావా నువ్వు పరామర్శకి వెళ్తున్నావు ఎస్ మీరు ఎంతమంది వస్తారో చెప్పండి మేము దానికి తగ్గట్టుగా మేము సెక్యూరిటీ ఇస్తామని చెప్పి మా డిపార్ట్మెంట్ వాళ్ళు అడుగుతున్నారు మీరు మేము ఇంతమందే వస్తున్నామని చెప్తున్నారు